Elon Musk అంటే తెలియని వారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. spacex, tesla, Neuralink వంటి సంస్థలను నిర్మించి ప్రపంచానికి తనను తాను పరిచయం చేసుకున్నటువంటి వ్యక్తి elon musk. ఇది ఇలా ఉండగా సోమవారం జరిగినటువంటి ఇంటర్వ్యూలో జోర్డాన్ విలియమ్సన్ తో జరిగినటువంటి సంభాషణలో elon musk చేసినటువంటి వ్యాఖ్యలు ప్రపంచంలో ఒక చర్చనీయాంశంగా మారింది. మనం వివరాలకు వెళ్తే సోమవారం డాక్టర్ జోర్డాన్ పీటర్సన్ మరియు ఎలాన్ మస్క్ ల మధ్య జరిగిన ఇంటర్వ్యూలో పిల్లలపై లింగ మార్పిడి విధానాన్ని నిర్వహిస్తున్న వైద్యుల గురించి అతని ఆలోచనల గురించి అడిగిన తర్వాత మాస్క్ మరియు పీటర్సన్ ఇద్దరు ఒక అభిప్రాయాన్ని ప్రజల ముందు ఇంటర్వ్యూ ద్వారా ముందు పెట్టారు. లింగ మార్పిడి విధానం పిల్లలపై వైద్యులు చేస్తున్నటువంటి ఈ ప్రమాదకరమైనటువంటి ప్రాక్టీస్ ప్రపంచంలోని కల్చర్ ని, ప్రపంచంలో ఉన్నటువంటి హ్యూమన్ ఎథికల్ సిస్టమ్ ని, ఈకో సిస్టమ్ ని దెబ్బతీస్తుంది అని ఇద్దరు ఈ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. ఇలా ఉండగా మాస్క్ తన బిడ్డ జేవియర్ తో తన అనుభవాన్ని పంచుకుంటూ ఇప్పుడు విలియమ్స్ జెన్నా విలియమ్స్ ద్వారా వెళుతున్నటువంటి ఆ అనుభవాల్ని మాస్క్ ఇంటర్వ్యూలో ఈ విధంగా చెప్పాడు. నిజానికి మాస్క్ కొడుకు జేవియర్ ఒక పురుషుడు, కానీ ఇప్పుడు జేవియర్ ట్రాన్స్జెండర్ అంటే లింగ మార్పిడి విధానం అనేది తన జీవితంలో ప్రవేశించింది. ఒకప్పుడు జేవియర్ గా ఉన్నటువంటి ఎలాన్ మస్క్ కొడుకు ఇప్పుడు విలియమ్స్ జెన్నా అనేటువంటి పేరుతో పూర్తిగా మార్పు చెందాడు. ఎలాన్ మస్క్ తన జీవితంలో ఇటువంటి సంఘటనలు జరుగుతాయని ఎన్నడూ ఊహించి ఉండడు. పిల్లలంటే ప్రేమ, కుటుంబం అంటే తన ప్రాణంగా భావించేటువంటి ఎలాన్ మస్క్ ఈ మాటలు తన కొడుకు నుండి వినగానే మాస్క్ హృదయం ఒక్కసారి కదిలిపోయింది. దీనికి కారణం వోక్ మైండ్ వైరస్ అని మాస్క్ చెప్పాడు. అంటే దీనికి సంబంధించినటువంటి ట్రాన్స్ జెండర్ ని ప్రోత్సహించేటువంటి డాక్టర్స్ కానీ లేదా వారి మధ్య తిరగడం కానీ ఆ పరిసరాలు ఉన్నటువంటి ప్రభావం కానీ పిల్లలపైన చూపుతాయని ఎలాన్ మస్క్ అన్నాడు. కానీ దీన్ని నాశనం చేస్తాను, ఈ వోక్ మైండెడ్ సిస్టమ్ ని పూర్తిగా నాశనం చేస్తానని ఎలాన్ మస్క్ అన్నాడు. ఇది ఇలా ఉండగా వోక్ మైండ్ వైరస్ తన కొడుకుని అలంకారికంగా అనగా ఫిజికల్ అపీరెన్స్ అలంకారికంగా చంపిందని తాను నమ్ముతున్నానని చెప్పాడు. ఇది నా పెద్ద అబ్బాయిలో ఒకరికి జరిగింది. అక్కడ నా పెద్ద అబ్బాయిలలో ఒకరైన జేవియర్ కోసం పత్రాలపై సంతకం చేయడానికి నేను వెళ్ళినప్పుడు మోసగింపబడ్డానని Elon Musk.
Tricked into uh, signing documents uh, for one of my older boys, Xavier. Uh, this is before I had really any understanding of what was going on, and we had COVID going on, and so uh, there was a lot of confusion. Um, and um, you know, I was told, oh, he, you know, Xavier might commit suicide if, if he
That was a, that was a lie right from the outset.
Incredibly evil, and I agree with you that people that have been promoting this should go to prison.
That's your personal connection.
So I was I was tricked into doing this, um, and uh, you know, it wasn't explained to me that puberty blockers are actually just sterilization drugs. Um, so um, anyway, uh, and so I lost my son.
Essentially. Uh, so, you know, they,
తెలిపాడు. ఆ కోవిడ్ సమయంలో ఎలాన్ మస్క్ కొడుకైనటువంటి జేవియర్ ఒకవేళ ఆ సమయంలో ఎలాన్ మస్క్ దగ్గర లేకపోతే తన కొడుకు ఆత్మహత్య చేసుకునేవాడని మస్క్ పీటర్తో ఇంటర్వ్యూలో తెలిపారు. మస్క్ తన కొడుకు చికిత్స చేయించుకోవడానికి తన సమ్మతి ఇచ్చినప్పుడు యుక్త వయసు నిరోధించేవి వాస్తవానికి కేవలం స్టెరిలైజేషన్ మందులు, అవి తనకు వివరించలేదని చెప్పాడు. అతను లింగ నిర్ధారణ సంరక్షణ అనే పదాన్ని భయంకరమైన నిర్వచనంగా పిలిచాడు. బాధలో ఉన్న మస్క్ తన కొడుకుని కోల్పోయానని ఎంతగానో బాధ. వారు దానికి ఒక కారణం కోసం డెడ్ నేమింగ్ అని పిలుస్తారు అని మస్క్ చెప్పాడు. దీన్ని డెడ్ నేమింగ్ అని పిలవడానికి కారణం మీ కొడుకు చనిపోయాడు, నా కొడుకు జేవియర్ చనిపోయాడు, వోక్ మైండ్ వైరస్ చేత చంపబడ్డాడని మస్క్ తెలియపరిచాడు. చనిపోయాడు అంటే it's not a real death, తను రూపం మార్చుకున్నాడు, ఒక physical appearance male to female లింగ మార్పిడి చేయించుకున్నాడు. ఇలా ఉండగా జూన్ రెండు వేల ఇరవై రెండులో విలియం మస్క్ ట్రాన్స్జెండర్ గా బయటకు వచ్చాడు. దాదాపు అదే సమయంలో అప్పటికి జేవియర్ అయినటువంటి నేడు విలియం మస్క్ ట్రాన్స్జెండర్ గా పిలువబడుతున్నటువంటి ఎలాన్ మస్క్ కొడుకు అప్పటికి పద్దెనిమిది ఏళ్ల యువకుడు జేవియర్ నుంచి విలియం గా పేర్లను మార్చుకోవాలని మరియు తన తల్లి ఇంటి పేరు తీసుకోవాలని అభ్యర్థనలు దాఖలు చేసినట్లు డైలీ మెయిల్లో నివేదించింది. మరియు నేను ఇకపై నా బయోలాజికల్ ఫాదర్ తో ఏ విధంగా ఆకారం లేదా రూపంలో సంబంధం కలిగి ఉండాలనుకుంటున్నాను అని విలియం ఆ సమయంలో చెప్పాడు. అవగాహన కల్పించాలని, ప్రజలలో ఉన్నటువంటి అపోహలు, మీడియాలో వస్తున్నటువంటి కథనాలని క్లియర్ చేయడానికి మస్క్ ఈ వేదికలో తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడు. అఫ్ కోర్స్ ఎలాన్ మస్క్ ఒక గొప్ప వ్యక్తి అయ్యుండు, ప్రపంచ కుబేరుల్లో one of the biggest richest man అయి ఉండొచ్చు. కానీ విధి ఎవరిని ఎప్పుడు ఎలా ఎక్కడికి తీసుకెళ్తుందో మనకు తెలియదు. విధికి ధనవంతుడు పేదోడు అనేటువంటి తేడా లేదు. ఏ కుటుంబంలో అయినా ఎక్కడైనా ఈ సంఘటనలు సంభవించవచ్చు.
uh, they call it dead naming for a reason.
Yeah, I, I'm,
All right. So they, the reason it's called dead naming is because uh, your son is dead. So my son Xavier is dead, killed by the woke mind virus.
I'm sorry to hear that.
Yeah. So, um, I can,
Yeah, and there's lots of people in that situation now.
right.
It's not pretty, and lots of demolished kids.
Yes. So,
Yeah, well, that's a good, that's a good reason to be the final straw. All right, so let's look.
so I vowed to destroy the mind, the woke mind virus after that. And we're making some progress.